ఈరోజు మన కూటమి ప్రభుత్వం పాలన 100 రోజులు పూర్తయిన సందర్భంగా, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ఆల్రెడీ రన్ అవుతుంది అన్ని వార్డుల్లోని. అయితే ఈ యొక్క కార్యక్రమం మన ఉపకార ట్రస్ట్ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఎంప్లాయీస్ అసోసియేషన్ చైర్మన్ అయిన కంచర్ల అచ్యుతరావు గారు, తెలుగుదేశం నాయకులు, అలాగే ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ఎండి, మనం అందరిలాగా కాకుండా ఎప్పటి నుంచో మన ఉపకార ట్రస్ట్ తరపున మన అందరికీ ఆనవాయితీ అన్నదానం చేయడం అనేది, ఆ అన్నదానం వస్త్రదానం ఎప్పటి నుంచో నాకు అలవాటు కాబట్టి ఈ రోజు ఆరులో పేదవాళ్ళకి అన్నదానం పెడదాం అనుకుంటున్నాను. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో కంచర్ల అచ్యుతరావు తరపున ఈరోజు ఇక్కడ అన్నదానం పెట్టాం. పేదవాళ్ళందరికీ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి భోజనానికి పిలిచి, అతని యొక్క ఆలోచన, అచ్యుతరావు గారి ఆలోచన ఏంటంటే, ఈ ఏరియాలో చాలా మంది పట్టుకూటు కోసం ఒకరోజు 400 500 పనులు చేసుకొని బయటకు వెళ్ళి పనులు చేసుకొని తినడానికి పోషించుకుంటున్న వాళ్ళు వాళ్ళందరూ. అలాంటి వాళ్ళకి భోజనం మనం పెడితే వాళ్ళకి ఆ యొక్క డబ్బులు ఇంకో విధంగా ఉపయోగపడతాయి. వాళ్ళకి దేనికైనా ఉపయోగపడే కార్యక్రమాలు నేను ఎప్పుడు చేస్తానని మాటిచ్చి ఈరోజు భోజనం పెట్టారు. కంచర్ల అచ్యుతరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు ఇక్కడ ప్రజలందరూ. అలాగే ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే మనకి పెన్షన్ కార్యక్రమం కానీ, అన్న క్యాంటీన్లు కానీ, అన్న క్యాంటీన్ అనే కార్యక్రమం పెట్టడం చాలా మంచిది. అది ప్రతిరోజు 300 200 సంపాదించుకుంటున్న వాళ్ళు భోజనం అనేది వాళ్ళకి లేకపోతే వాళ్ళ బట్టకు కానీ వాళ్ళ పిల్లల చదువుకు కానీ డబ్బులు ఉపయోగపడతాయి. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వం మిగిలిన కార్యక్రమాలు కూడా వేగవంతంగా చేస్తూ వస్తుంది. ఎవరైనా ఒక ప్రభుత్వం మారిన తర్వాత ఇంకో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని పనులు ఆటంకాలు ఎదురైనా వీళ్ళు అవన్నీ చేసుకుని ముందుకు వెళ్తున్నందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ యొక్క పరిపాలన యొక్క ఆంధ్రప్రదేశ్ని మరింత ముందుకు తీసుకెళ్తుందని కోరుకుంటున్నాం. ఇలాంటి పార్టీలో కంచర్ల అచ్యుతరావు గారు లాంటి పెద్ద వ్యక్తి, సాయం చేస్తున్న వ్యక్తి చేరి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు కంచర్ల అచ్యుతరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మా ఏరియాలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. అచ్యుతరావు గారి తరఫున టీడీపీ పార్టీ బలోపేతానికి మరిన్ని కార్యక్రమాలు మేము చేస్తామని మాటిస్తున్నాం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ముందుగా ఈరోజు మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించింది ఏంటంటే, ఇంతకుముందు 100 రోజులు పూర్తయితే పెన్షన్ చేసుకుంటారు. వాళ్ళు అలా కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోమని, ఇంకా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సొల్యూషన్ తెలుసుకొని ఇంకా జనాల్లోకి వెళ్ళాలని వారి పిలుపు మేరకు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దానికి ఉపకార సంస్థాపకులు కంచర్ల అచ్యుతరావు గారు ఈ రోజు కాదండి, 20 సంవత్సరాల ముందు కాండి కూడా ఆయన ఆరులో ఉన్న ఇల్లులన్నీ రెగ్యులేషన్ అవ్వాలని కనీసం కొన్ని వందల సార్లు నాకు చెప్పారు. ఆయన ఏంటంటే ఆరులో గట్టి పట్టు పెట్టుకోవడం కారణం ఏంటంటే ఆరులో ఉన్న ఇల్లులన్నీ తప్పనిసరిగా రెగ్యులేషన్ అవ్వాలి. అలాగే ఇది ఈసారి మన ఎమ్మెల్యే తరపు నుండి రెగ్యులేషన్ జరుగుతుంది. దానివల్ల కంచర్ల అచ్యుతరావు గారికి మీ శుభం తెలియజేసుకోండి, ఎందుకంటే ఆయన కోరిక తీరుతుంది కనుక. అలాగే ఈరోజు ఈ ఆ 6 ఐటెంలోనే ఆల్రెడీ 3 అయిపోయి రేపు దీపావళి నాడు 3 సిలిండర్లని, ఈ ఉచిత బస్సు అని ఇవి కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఆరులో ప్రాంతంలో ప్రత్యేక అభిమానం కంచర్ల అచ్యుతరావు గారికి అండి. అది ఎవరు అని చెప్పలేని కాదు. జై జనసేన, జై భారతదేశం, జై నెహ్రూ నగరం ప్రెసిడెంట్, అలాగే వార్డు ఇన్ఛార్జి, జనసేన ఇన్ఛార్జి పుట్టాపురం.